ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వచ్చేస్తున్నాడు. అసలు ఇంకో ముప్పై నలభై సంవత్సరాల్లో మనం అంతా చూస్తాం, యేసు దిగుతాడు, మనం వెళ్ళి కౌగిలించుకుంటాం, ఇక్కడే మనం ఎక్కడే కూర్చుంది, ఇక్కడే యేసు గురించి ఉంది అని చెప్పి అప్పుడు మాట్లాడుకుంటాం, వచ్చేస్తున్నాడు అని చెప్తున్నాడు. ఓ ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళారు అనుకోండి, పాతి ముప్పై సంవత్సరాలు.
Praise the lord. ముందుగా నా తమ్ముడు, నా చిట్టి తమ్ముడు, చిట్టి తమ్ముడని ఎందుకంటున్నాడంటే, ఏ పాస్టరు చెయ్యలేని పని ఎంత కష్టపడినా పాస్టరు హిందువుల చేత, కట్టర్ హిందువుల చేత బైబిల్ చదివించలేకపోయినారు. మరి అలాంటిది నా తమ్ముడు కరుణాకర్ దైవశక్తితో విమర్శిస్తూనే కట్టర్ హిందువులు చాలామంది చేత బైబిల్ చదివించాడు, బైబిల్ కథల్ని తెలియజేసేలా చేశారు. ఈనాడు ప్రతి ఒక్కరికి ఆదాము అవ్వ కథ తెలుసు, తర్వాత లోతు కథ తెలుసు, తర్వాత దావీదు మహారాజు కథ తెలుసు. ఆనాడు బైబిల్లో పాస్టర్లు ఎంతసేపు ఉన్నా దేవుణ్ణి నమ్మండి నమ్మండి అన్నారు, కానీ ఈ బైబిల్లో ఉన్న స్టోరీస్ తెలియజేయలేకపోయినారు, వాళ్ళకు తెలియదప్పుడు పరిచయం చేయలేకపోయినారు. కానీ దైవ కృపచేత శత్రువులను కూడా ప్రేమించే నా యేసయ్య కరుణాకర్ చేత, శత్రువులను కూడా వాడుకునే నా యేసయ్య కరుణాకర్ చేత హిందువులందరికీ, చాలామందికి, ఫిఫ్టీ పర్సెంట్ హిందువులందరికీ కూడా, అది కట్టర్ హిందువులకు బైబిల్లోని కథలు, బైబిల్ వాక్యాలు, శిలువ మరణం అన్నీ కూడా తెలియజేశాడు ఈ కరుణాకర్ సుగ్గున. అఫ్ కోర్స్ అతను ఆధారాలు లేకుండా ఒక వాక్యాన్ని చూపించి ఒక వాక్యాన్ని చూపించి పైన కింద చూపించకుండా మోసం చేసి వా అతను విమర్శించినప్పుడు పాస్టర్లు హనీ జాన్సన్ బ్రదర్ లాంటి వాళ్ళు, టిఎస్ కుమార్ లాంటి బ్రదర్ లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది పాస్టర్లు పైన కింద వాక్యాలు చూపించి ఆ చాలామంది క్రిస్టియన్స్కి, చాలామంది హిందువులకి రియాలిటీని చెప్పారు. సో బైబిల్ని కట్టర్ హిందువులకు పరిచయం చేసినందుకు గాను కరుణాకర్ నిజంగా నా చిట్టి తమ్ముడే. దేవుడి కృప ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఇక నిజాన్ని గ్రహించి యేసుక్రీస్తుని స్వీకరించి ఆయన చూపిన నీతి మార్గంలో నడిచే ఎవరైనా సరే ధన్యులు. యేసుక్రీస్తుని నమ్మినట్లే నీతి మార్గంలో నడి, ఎందుకంటే ఈ లోకానికి నీతి బాట వేసిన ఒకే ఒక్క దేవుడు, దేవుని వాక్కు యేసుక్రీస్తు వారు మాత్రమే. Praise the Lord, hallelujah, hallelujah. ఇకపోతే నా తమ్ముడు కరుణాకర్ గారు ఏమన్నారంటే, యేసుక్రీస్తు వారు ఏమని చెప్పినారు? ఇదిగో యేసుక్రీస్తు ప్రకారం లెక్కేసుకుంటూ పోతే యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం మాట అన్నారు, ఆ మాట అన్నారు. ఆ తర్వాత అనలేదు. లెక్కేసుకుంటూ పోతే ఒక ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వచ్చేది లేనిది మనకు తెలిసిపోతుంది, ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది, లేదంటే యేసుక్రీస్తు రాకడ తెలిసిపోతుంది అంటూ భూమి కాలమాన ప్రకారం, ఏది భూమి కాలమాన ప్రకారం అంటే ఇరవై నాలుగు గంటల లెక్కేసి క్షణాల్లో చెప్పేశాడు. అది చాలా ఈజీ, నేనైనా చెప్పొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు భూమి కాలమాన ప్రకారం. కానీ దేవుడు అంటే విశ్వాన్ని సృష్టించిన వాడు, విశ్వాన్ని ఈ అనంతానంతమైన విశ్వాన్ని సృష్టించిన వాడు. కాబట్టి మనము విశ్వకాలమాన ప్రకారం అంటే సైన్స్ చెప్పేది కాంతి వేగంతో లెక్కేయాలి. కాంతి వేగం అంటే సైన్స్ చదివిన ఎవ్వరికైనా తెలుస్తుంది. అంతెందుకు, కాంతి వేగం అంటే టిఎస్ కుమార్ గారికి తెలుసు, హనీ జాన్సన్ బ్రదర్ గారికి కూడా చదివితే ఇట్టే తెలిసిపోతుంది ఎవరికైనా. ఎవరైనా వీడియో అయినా చూస్తే కనుక కొంతమంది సైన్స్ తెలిసిన వాళ్ళు కూడా చేస్తున్నారు. కాంతి వేగం అంటే ఏంటో ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది. ఆ కాంతి వేగ ప్రకారం లెక్క వేస్తే నువ్వు ఎన్ని ఏండ్లు లెక్కలేసినా నీకు లెక్క సరిపోదు. ఎన్ని ఏండ్లు వేసినా, ఎందుకంటే ఈ విశ్వాన్ని చివరి వరకు వెళ్ళి చూసిన వారు ఈ భూమి మీద ఎవ్వడూ లేడు. ప్రముఖ శాస్త్రవేత్తలు, డాక్టర్లు, నువ్వు నేను, నువ్వు ఎంత పెద్ద మేధావి అన్న వాళ్ళు కూడా, మనిషి అన్న ఎవరు కూడా విశ్వం అంచు ఈ భూమిని చూడొచ్చు. భూమి మొత్తాన్ని కూడా చంద్రలోకం వెళ్తే చాలు గుండ్రంగా బంతిలా కనిపిస్తుంది, పచ్చగా కలకల్లాడుతూ. కానీ సూర్య అంటే కాలమాన ప్రకారం లెక్కేస్తే మనం ఏం చేయాలి? ఈ విశ్వం యొక్క అంతం చూడాలి. ఆది అంతం లేనివాడే దేవుడని అంటే కనుక్కోలేక, ఆ దాన్ని చూడలేక, ఆదిని చూడలేక, అంతంను చూడలేక హిందూ గ్రంథాలు చెప్పాయి, తర్వాత ఖురాన్ చెప్పింది, బైబిల్ కూడా చెప్పింది, ఆదియు అంతము లేనివాడే దేవుడని. కాబట్టి నువ్వు ఎన్నిసార్లు లెక్కేసినా నీకు లెక్క కందదు కరుణాకర. గుర్తుంచుకో, నువ్వు నేను సామాన్య మానవులం మాత్రమే, లెక్క కందదు. అంటే దాని అర్థం ఏమిటయ్యా అంటే, దుర్మార్గులు కూడా దేవుని పూజిస్తూ ఉన్నారు పాపాలు చేసి. ఎవరైతే నీతిమంతులు నీతిమంతులు నీతి మార్గంలో జీవిస్తూ, ఎందుకంటే ఈ కాలంలో ఈ కాలంలో నీతిగా జీవించే వాళ్ళు అస్సలు బ్రతుకుతలేరు. వారు అనేక బాధలకు గురి అవుతున్నారు, అనేక బాధలకు ఏడుపులకు గురి అవుతున్నారు. నీతిగా జీవించేవారు అనేక కష్టాలకు జీవించేవారు. ఎప్పుడైతే నీతివంతులు సంతోషపడతారో, నీతివంతులు అంటే అది ఎవరు? నీతి మార్గంలో ఎవరు జీవిస్తారు? తన కష్టార్జితంతో ఉన్నదాంతోనే సర్దుకొని, అంటే నా జీతంతోనే, నాకు వచ్చే ఉద్యోగం ద్వారా వచ్చే జీతంతోనే నేను సర్దుకొని నా టైంని నేను కష్టపడి పనిచేస్తూ కష్ట నష్టాలని భరిస్తూ, అంటే దేవుడు కడుపు నింపుతాడు, అలా అనడు, మనకు తక్కువ చేయడు. కానీ అన్నిటికీ ఇబ్బందులే అన్నమాట. ఏ దానికైనా ఇబ్బందులే. ఒకరి దగ్గర చేయి చాపకుండా, అంటే అన్యుల దగ్గర వారు ఇస్తే తీసుకోవాలి, లేదంటే అంటే అది కూడా లేదు. ఒకరి దగ్గర చేయి చాపకుండా స్వతంత్రంగా ఇతరులని అర్థం చేసుకుంటూ సంతోషంగా ఎవరైతే స్వార్థం లేకుండా సంతోషంగా ఎవరైతే బ్రతుకుతారో అప్పుడు అది ఎప్పుడు బ్రతుకుతారో మనం చెప్పలేము. ఎందుకంటే నీతిమంతులు బాధపడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు, అది చేస్తున్నారు. అంటే ఆ నీతిమంతుడు ఆ కష్టాలను జీర్ణించుకొని అన్నిటినీ జీర్ణించుకొని ఎప్పుడైతే చిరునవ్వు చిందిస్తాడో, ఎందుకంటే నీతిమంతులను పీనాసి వాళ్ళు అంటారు, సాయం చేస్తుంటారు వాళ్ళు చేతనైనంత. ఇతని దగ్గర ఎంత ధనముందో, ఏం ధనముందో, ఎంత అక్రమార్జన ఉందో అంటూ విసురు మాటలు చెప్తారన్నమాట. అంటే తనకు తోచినంత, తన దగ్గర వంద ఉందనుకో ఇరవై ఐదు రూపాయలు ఇస్తాడు, మిగిలిన దాంతో సర్దుకుని ఉంటాడు. అలా చేసినా కూడా అందరికీ ఎలా ఇవ్వగలుగుతున్నాడంటే ఇక్కడ త్యాగం చేస్తున్నాడు, ఇక్కడ త్యాగం చేస్తున్నాడన్నమాట అతను. ఆ విధంగా ఎవరైతే సంతో బాధపడకుండా ఉంటారో అప్పుడు అప్పుడు ఈ భూగోళమంతా కూడా ఒక్కసారి మనందరికీ ఒక మెరుపు కనిపిస్తుంది, ఒక మెరుపు కనిపిస్తుంది. ఆ మెరుపులో ఆ నీతివంతునికి మాత్రమే సజీవంగా దేవుడు కనిపిస్తాడు. మిగతా అందరూ కూడా సర్వనాశనమవుతారు. నాశనమయ్యాక మాత్రమే వారు జీసస్ను చూస్తారు, జీసస్ని వాళ్ళు దర్శిస్తారు. అప్పుడు తెలుసుకుంటారు జీసస్ నిజమైన దేవుని వాక్కని. అప్పుడు తెలుసుకున్నా ఏం ప్రయోజనం లేదు. వారంతా కూడా సలసల అంటే అట్లని కాదు, వారంతా కూడా నరకానికి తప్పదు. భూలోకంలోనే నరకం కాకుండా స్వర్గలోకంలో కూడా నరక పాత్రలు. ఎందుకంటే అన్యాయాలు చేసేవాళ్ళు, అక్రమాలు చేసేవారికి టెన్షన్ ఉంటుంది. కరుణాకర్ ముఖంలో చూడండి, ప్రతి క్షణం ఎక్కడ దొరికిపోతానా, ఏ పాస్టర్ ఏ విధంగా చెప్తానా అనుకుంటూ టెన్షన్ టెన్షన్గా చేస్తుంటాడు. గమనించారా? ఎక్కడో ఒక చోట నవ్వుతుంటాడు, కానీ అతని వీడియోలు కనిపిస్తే మొహమంతా టెన్షన్. ఆ గోచి సేన, గలీజు సేనల బ్యాచ్, తర్వాత అసహనం ఉంటుంది. ఎవరు లలిత్ కుమార్ చేసే దాంట్లో కోపం ఉంటుంది, అసహనం ఉంటుంది. ఒక్క హనీ జాన్సన్ బ్రదర్ కానీ, టిఎస్ కుమార్ బ్రదర్ కానీ నిశ్చలంగా చెప్తారన్నమాట వాళ్ళు మాత్రమే. హనీ జాన్సన్ బ్రదర్ కానీ ఏదైనా రెఫరెన్స్ దొరికితే మన హనీ బ్రదర్ గారు ఏం చేస్తారు, నవ్వుతూ, కానీ వాళ్ళు అలా చెప్పరు, రెఫరెన్సులు చెప్పరు, ఉతికి పారేస్తారన్నమాట. హనీ జాన్సన్ బ్రదర్ గారికి, టిఎస్ కుమార్ బ్రదర్ గారికి రెఫరెన్స్ చిక్కిందనుకోండి సంతోషంగా, ఎందుకంటే సాక్ష్యం ఉంది కాబట్టి అనమాట. ఆ విధంగా ఒక్కసారి నాశనం అవుతుందన్నమాట. ఇది యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలకు అర్థం. ఇది తెలియక పాపం నా కరోనా తంబి ఏదేదో ఊహించుకుంటున్నారన్నమాట. ఆ విధంగా అయితే ఒకటి చెప్తాను, ఒకటి అడుగుతాను కరుణాకర, యేసుక్రీస్తు వారు ముప్పై సంవత్సరాలకు వస్తానని ఎక్కడైనా చెప్పాడా చెప్పు? అలా చెబితే నేను నా క్రిస్టియానిటీని వదిలి గర్వాపసి అవుతాను. Praise the Lord, hallelujah, hallelujah.